ప్రియమైన వారలారా, మనం ఎప్పుడు కోరుకునేది ఏమిటంటే నేను వృద్ధిపరచబడాలి, అనేకులు ఎదుట నేను ఘనపరచబడాలని కోరుకుంటామండి. నాకు తెలిసినటువంటి ఒక చిన్న పాప ఉందండి. ఆ పాప పేరు ద్రాక్షవల్లి. ఆ పాపకు నేనే పేరు పెట్టానండి ప్రార్థన చేసి. ఆ పాప అంటుంది, మా నాన్న మా అక్క పేరుని పైన బోర్డులో తగిలించాడు, నా పేరు కూడా అక్కడ వచ్చేటట్టుగా చెప్పండి పాస్టర్ గారు అని చెప్పిందండి. ప్రియులారా, ఆ చిన్న పాపకు చూడండి ఎంతటి ఆశనో, నేను మా అక్క పేరు కంటే నా పేరు అక్కడ రావాలని ఆ చిన్న బిడ్డ కోరుకుంటుందండి. చిన్న బిడ్డకి కాదండి, ఎదుగుతున్నటువంటి ప్రతి వారికి కూడా ఒక కోరిక ఉంటుంది, నేను వృద్ధిపరచబడాలి, నేను అభివృద్ధి పరచబడాలి అని చెప్పి ప్రతి వారు ఆశపడుతూ ఉంటారు. నిశ్చయముగా అటువంటి వృద్ధి నా ప్రభు ద్వారా నీకు కలుగునుగాక. ఆమేన్. అలాంటి వృద్ధి కావాలంటే మనం ఏమి కలిగి ఉండాలో బైబిల్ గ్రంథంలో ఒక వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ఆమేన్. నీతిమంతులట చిగురాకు అనేది చాలా శ్రేష్టమైందండి. ఆ చిగురాకు అనేది చాలా లేతగా ఉంటుంది. ఆ లేతగా ఉన్నటువంటి చిగురాకు ఏ విధంగా వృద్ధి వృద్ధిపరచబడుతుందో ఈ రోజున దేవుని బిడ్డలుగా నీవు కూడా చిగురాకు వలె వృద్ధిపరచబడతావు, చిగురాకు వలె అభివృద్ధి నొందుతావు. ఓ పెద్ద ఆకును చూచినప్పుడు మనం అనుకుంటాం, ఈ ఆకు పుట్టిన వెంటనే, ఈ ఆకు చెట్టుకు వచ్చిన వెంటనే ఆకు పెద్దదిగా పుట్టదండి. అది మొదట చిగురాకుల కొద్దిగా వస్తుంది. అది రోజు రోజుకి రోజు రోజుకి భూమిలో ఉన్నటువంటి బలము వలన, ఆ చెట్టుకున్నటువంటి సారము వలన ఆకు అనేది వృద్ధిపరచబడుతుంది. ఆ చిగురాకు ఏ విధంగా వృద్ధిపరచబడుతుందో నీవు నీతిమంతుడిగా మార్చబడితే మనము కూడా ఆశపడతాం, నేను వృద్ధిపరచబడాలి అని. ఎప్పుడు మనం వృద్ధిపరచబడతాము అంటే వాక్యం ఉంటుంది, నీతిమంతులుగా మార్చబడితే. నీతిమంతులు అనగా నిబంధన రక్తము చేత కడగబడిన వారు, యేసు రక్తముతో కడగబడిన వారినే నీతిమంతులు అంటారు. ఆ నీతిమంతులుగా నీ జీవితాన్ని ఎప్పుడైతే మలుచుకుంటావో, యేసు రక్తము ద్వారా నువ్వు ఎప్పుడైతే కడగబడతావో, అప్పుడు నా దేవుడు నీ జీవితాన్ని చిగురాకు వలె వృద్ధి చేసి అనేకులు చూచినప్పుడు తల ఎత్తుకొని చూచే విధముగా నా ప్రభు నీ జీవితాన్ని వృద్ధిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రము నాయన. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధిపరచబడతారని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ రోజున నీ బిడలుగా మేము నా తండ్రి వృద్ధి పరచబడుటకు నీ కృప దయచేయండి. నీ బిడ్డలు ఎవరైతే వృద్ధి పరచబడాలని ఆశపడుతున్నారో వారు మొదట నీ యందు భయభక్తులు కలిగి నీ రక్తము చేత కడగబడుటకు కృప చూపండి. అటువంటి నీతిమంతులను మాత్రమే మీరు వృద్ధి చేసి అనేకులను గొప్ప దీవెనకరముగా మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.